జనవరి నెలలో తేదీ 6, 7, 8లలో ఆధ్యాత్మిక గురువులు, జ్యోతిష్య పండితులు బ్రహ్మశ్రీ బాచంపల్లి సంతోష్ శర్మ గారిచే జగిత్యాల పట్టణంలోని వాసవి గార్డెన్స్లో 3 రోజుల పాటు జరగబోయే సీతారాముల వారి శోభాయాత్ర, అఖండ హనుమాన్ చాలీసా పారాయణం, సీతారాముల వారి కళ్యాణం గురించి పట్టణంలోని వివిధ దేవాలయాల నిర్వాహకులు, సత్సంగ ప్రముఖులతో సమావేశం ఏర్పాటు చేశారు. విజయవంతానికి కృషి చేస్తామని ఈ సందర్భంగా వక్తలు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా భాగస్వాములు కావాలని సామాజిక కార్యకర్త తౌటు రామచంద్రం కోరారు.
సందర్భంగా చెప్పడం జరుగుతుంది. మొన్నటి బాలరాముడి ప్రతిష్ఠ సందర్భంగా కూడా హిందూ జాతి ఏకతాటిపై నడవడానికి ఏకైక ఉద్యమం బహుశా ఇదేనో అనిపిస్తుంది. అలాంటి మన జగిత్యాల వాసులందరూ నిజంగా ధన్యులని చెప్పాలి. ఇంత చక్కటి కార్యక్రమాలన్నిటికీ మీరందరూ తోడ్పాటు నడిపిస్తున్నారు. ఈరోజు వచ్చిన ఈ 30-40 మంది కూడా చిన్న చిన్న సామాన్యులేం కాదు. ఒక్కొక్కరు ఒక 100 మందిని తీసుకొచ్చిన కొన్ని వేల మంది ఇక్కడ కూర్చోగలుగుతారు. అంతటి స్థాయి గల very very important persons ఇక్కడ సమావేశంలో కూర్చోవడం జరిగింది. ఏ కార్యక్రమం చేసినా మీరే ఉంటారు. మీరందరూ ఈరోజు ఈ సమావేశానికి రావడం నిజంగా చాలా ముదావహం. ఒక్క పిలుపు ఇవ్వగానే, ఒక్క ఫోన్ చేయంగానే అందరు ఇక్కడ జమ కావడం నిజంగా ధన్యులమే మనమందరం. జగిత్యాల ప్రాంతంలో ఇంత చక్కని కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం, ఏ రోజు ఎవరు శ్రీకారం చుట్టారో కానీ జగిత్యాలంటేనే ఆధ్యాత్మిక ప్రపంచం అనే ఒక నానుడి బయట మెసేజ్ పోయింది. ఇంత చక్కని కార్యక్రమానికి నాకు కూడా ఇందులో భాగస్వామ్యం చేయడం నిజంగా నేను ధన్యుడిని. మీ అందరికీ మరొకసారి కృతజ్ఞతలు తెలుపుతూ ఈ అవకాశం ఇచ్చినందుకు.
ముందుకు తీసుకుపోయే క్రమంలో అనునిత్యం భాగస్వాములు అవుతున్న దివ్య సహోదరులు బంధువులందరికీ కూడా జై శ్రీరామ్. రాముల వారి బాలరామయ్య విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ అనంతరం మొదటిసారిగా మనం చేసుకుంటున్న దివ్యమైన భవ్యమైన భగవత్ రామచంద్రుల వారి కార్యక్రమంలో అందరము భాగస్వాములు అవడానికి సంసిద్ధత వ్యక్తం చేస్తూ, మొన్ననే పెద్ద ఎత్తున శోభాయాత్ర ఇవన్నీ జరిగినాయి. మళ్ళీ మనం ఎవరినైతే మొన్నటి రోజున విద్యార్థులు వారందరినీ పార్టిసిపేట్ చేయించామో, మళ్ళీ మనం వెళ్ళి మళ్ళీ శోభాయాత్ర అంటే ఎంతవరకు సహకరిస్తారని మనం ఆలోచన చేసుకోవాలి. అయినా సమయంలో ఇబ్బంది ఏం లేదు. మహిళలు పెద్ద ఎత్తున భాగస్వాములు అయితే సక్సెస్ అవుతుంది. అనేక బృందాలు ఉన్నాయి. మనం కొంచెం ఇనిషియేట్ తీసుకుని మనకన్నా ఎక్కువ మహిళా కార్యకర్తలు బతుకమ్మ దగ్గర ఈరోజు బృందాలుగా ఏర్పడుతున్నారు ప్రతి వాడకట్ల కూడా. వాళ్ళని కనుక మనం భాగస్వాములు చేయగలిగితే, నా ఉద్దేశంలో ఇప్పుడు జరగబోయే శోభాయాత్రలో పాల్గొనడం అనేది నాకు తెలిసి 50% సక్సెస్ రేట్ ఉంటుంది. ఎందుకంటే సాయంత్రం పెట్టుకున్నాం, విద్యార్థులు దీనికోసం ఎవరు ఆగరు.
అయినటువంటి అయోధ్య బాలరాముని విగ్రహ ప్రతిష్ట కార్యక్రమం జరిగిన అనంతరం మరి ఇక్కడ ఈ కార్యక్రమం మన ప్రాంతంలో ఈ జగత్ మరి గతంలో అలా లేకుండే ఎవరికి వారే దేవాలయంలో కార్యక్రమాలు నిర్వహించుకుంటూ వారి యొక్క గొప్పతనాన్ని చూసినటువంటి ఉండే. ఇప్పుడు హైందవ సనాతన ధర్మాన్ని కాపాడాలన్నటువంటి భావనతోని జగదాలన్నటువంటి ఆధ్యాత్మిక బంధువులు యువకులు కూడా కొంత శ్రద్ధ ఏర్పరిచి ఏ కార్యక్రమం చేయాలన్నా ముందుకు వచ్చి మరి మన యొక్క జగిత్యాల ప్రాంతంలో ఉన్నటువంటి ఆధ్యాత్మికతను కోల్పోయే విషయంగా అందరూ ముందుకు వస్తున్నారు.
ఆధ్యాత్మిక బంధువులందరికీ, కార్యక్రమం చేసిన పెద్దలందరికీ, జగిత్యాల ప్రాంతంలో ఏ కార్యక్రమం చేసినా ప్రతి కార్యక్రమం అత్యంత వైభవంగా మనకి జగిత్యాలలో జరుగుతాయి. కాబట్టి రానున్నటువంటి ఈ కార్యక్రమం కూడా అందరం కలిసికట్టుగా వైభవంగా కార్యక్రమాలు చేద్దాం. ముందుగా అంటే మీకు తెలియని విషయం కాదు, రేపటి నుండి అంటే ఇవాళ నుండే, ఇవాళ శుక్రవారం సత్సంగ్ మార్కండేయ దేవాలయంలో
మహత్తర కార్యాన్ని ప్రారంభించినటువంటి ఈ భక్తికి సంబంధించిన కార్యక్రమానికి సంబంధించినటువంటి ఎవరైతే నిర్వహిస్తున్నారో ఎవరో ఒక్కరు కాదు, అందరం కలిసికట్టుగా చేద్దామనే ఆలోచనతోటి అన్నగారు సంకల్పించినారు. కాబట్టి అదేవిధంగా నేను అంటే మనమందరం కలిసి మీతో పాటు నేను మా సేవా సమితి సువర్ణముఖ సేవా సమితి నుంచి కూడా
దేవుని భక్తులు, సేవకులు మనం తలుచుకుంటే ఏ కార్యక్రమమైనా చేయొచ్చు. కావున అన్ని దేవాలయాల ఉన్న సత్సంగం పిలుచుకుంటే మనకు సరిపోతుంది. ఏ కార్యక్రమం చేయాలన్నా అందరి సహకారం కావాలి. అందరి సహకారం ఇక్కడ ఉన్న అందరూ మీరు సేవకులే, దేవుని సేవకులే. ప్రతి ఒక్కరూ ఒక్కొక్క 50 మంది తీసుకొచ్చిన ఇక్కడ వచ్చిన అందరూ ఆటోమేటిక్గా అయిపోతుంది.
ఈ యొక్క సమావేశాన్ని ఏర్పాటు చేయడం ఎంతో ఆనందకరంగా ఉంది. మరి ఈ సలహాలు ఇచ్చే కంటే ముందు మన యొక్క నరనరాల్లో రామమయం చేసుకున్నటువంటి కార్యక్రమం మనకు మొన్న 22వ తేదీన జరిగిన విషయం మీ అందరికీ విదితమే. చాలా అద్భుతమైన రీతిలో ఇక్కడున్న ప్రతి ఒక్కరు కూడా కార్యక్రమ నిర్వహణలో పాల్గొన్నవారే, నిర్వహించిన వారే. మరి ఆ భావన పోకముందే మన దేశభక్తి గేయాన్ని కూడా ఒకటి పాడుకొని సలహా
ఉందో చెప్పలేమండి. మొన్న జరిగిన కార్యక్రమంలో రామ జన్మ భూమి తీర్థక్షేత్ర ట్రస్ట్ జగిత్యాలకి ఆయన ఆధ్వర్యంలో చాలా బ్యూటిఫుల్గా ప్రోగ్రామ్ సక్సెస్ఫుల్గా నడిచిందండి. ఎస్పి సుబ్రహ్మణ్యం గారు ఒక్కసారి ఆయన పిలుచవలసిందిగా అందరూ చప్పట్లతో ఒకసారి ప్లీజ్.
కింద సాయంత్రం జరుపుతాము. అటు ఒక్కసారి మనందరం కూడా మనసులో ఒక్క నిమిషం, ఇక్కడ ఫోటో లేదు, వాటి ఫోటోనే మన దైవం మనసులో అనుకొని ఒక్క నిమిషము ఆ భరతమాతను కీర్తిస్తూ పూజించినట్టుగా భావిస్తూ ఈ కార్యక్రమాన్ని శాంతంతో పూజిద్దాం. అందరం కూడా ఒక్కటే నిమిషము మనసులో ఆ దేశము, ఈ మట్టి, ఈ గంగా నది ఇవన్నీ కూడా మన మనసులో అనుకొని భరతమాతగా భావిస్తూ ఈ
రామ రామ హరే రామ, ఆంజనేయ స్వామి హరే రామ. మన దగ్గర ఎంతో ఇష్టంగా, 100% ఇష్టంగా, తర్వాత చేదోడు వాదోడుగా మళ్ళీ హిందువులైనా కానీ, జైనులైనా కానీ, భక్తులైనా కానీ అందరూ ఎక్కువ ఇన్వాల్వ్మెంట్ జరుగుతారు. అట్లే దీనికి మా తోటి సంఘం కానీ.
కార్యక్రమాన్ని దిగ్విజయం చేయడానికి వచ్చేసినటువంటి ఆధ్యాత్మిక బంధువులందరికీ, పెద్దలందరికీ శుభ సాయంత్రం. చాలా శుభపరిణామం అనిపిస్తూ ఉంది. ఎందుకంటే మనం చాలా బయట ఎన్నో ఎంజాయ్మెంట్కి ట్రిప్స్ కానీ, గోవా ట్రిప్స్ అని, దుబాయ్ ట్రిప్ అని, సింగపూర్ ట్రిప్ అని ఎన్నో వెళ్తూ ఉంటాం. ఎన్ని వెళ్ళినా కానీ అవంతా కూడా మనకి ఎక్కడో ఒక చిన్న లోటు కనబడతా ఉంది. అదే ఒక ఆధ్యాత్మికంగా ఏ ఒక్క కార్యక్రమం
గారు ఏదో కించపరిచే మాటలు మాట్లాడితే కేవలం వైశ్యులు తప్ప ఒక ఆర్ఎస్ఎస్ ముందుకు వచ్చి మాట్లాడడం అనేది జరిగింది. హిందువులందరూ మనం అంతా ఒకటే, అది కులాలకు అతీతంగా మనం అందరం ఒకటే ముందుకు వెళ్ళి ఏ కార్యక్రమం చేపట్టినా కానీ అందరం కలిసికట్టుగా వెళ్తే మనం అంతా ఒకటే అని చెప్పి ఇతరులకు అంటే మనం మన మతాన్ని మనం గౌరవించుకుంటూ ఇతరులను గౌరవించే మతం కాబట్టి మనది మన దానిలో యూనిటీ ఉందని చెప్పడానికి ఇలాంటి కార్యక్రమాలు మనకు చాలా దోహదపడతా ఉంటాయి. మరి కార్యక్రమానికి పట్టణ పరిమితే కాకుండా అంకుల్ మన రూరల్లో కూడా.
Shri Geetha Satsang trustee secretary.
పేరు పేరు నమస్కారం తెలియజేస్తున్నాను. బాచుపల్లి సంతోష్ కుమార్ శర్మ జగిత్యాల నుంచి తన ప్రస్థానం స్టార్ట్ అయింది. అది మాన్యులు వీరి కీర్తి శేషులు రెడ్డి కిషన్ గారు, గొడ్డలి చంద్రశేఖర్ గారు వారు అప్పుడు ముందుండి పెడదాం సంఘం అని చెప్పడం జరిగింది. వారిని పిలిచి అప్పుడు ఆ కాలంలో సుందరాకాండ పారాయణం చేయడం జరిగింది. తను ఫస్ట్ స్టార్ట్ వారి ప్రస్థానం. కానీ ఇంతింతాయి వట్టింతాయి అన్నట్టు వారు ఎక్కడికి వెళ్ళిపోయారు అంటే మనకు దగ్గరే ఉన్నా కానీ మనల్ని మించి చాలా దూరం వెళ్ళిపోయారు. మన జగిత్యాలంటే తనకు చాలా అభిమానం, ఆత్మీయత అన్నీ ఉన్నాయి. వారి కార్యక్రమం మన అందరం కలిసి సక్సెస్ చేసి తీరుతామని చెప్పేసి సంకల్పం ఉంది నాకు. ఎందుకంటే వారి దగ్గర ఆ దేవుడు, ఆ శక్తి, దైవశక్తి వారి దగ్గర ఉంది. దానికి అప్పుడు మందిరం వెంకటేశ్వర శర్మ గారు, వేణయ్య గారు కూడా చాలా సపోర్ట్ చేస్తున్నారు, వారు చేయడం జరిగింది. అందుకని ఈ కార్యక్రమం కూడా బాగా సక్సెస్ అవుతుందని ఆలోచిస్తూ చెప్తూ.
ఈ
నిర్వహించబోతున్న కార్యక్రమానికి వచ్చిన వివిధ దేవాలయాల భక్తులు మరియు దీనికోసమై ఏర్పాటు చేయబడ్డ కమిటీ మెంబర్స్ అందరికీ మొదటగా ఇవాళ రిపబ్లిక్ డే కనుక మన గణతంత్ర దినోత్సవం, 75వ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు మీ అందరికీ. మనందరికీ తెలుసు, మనము ఏ విధంగానైతే సంవత్సరాల తరబడి పోరాడి గణతంత్ర దినోత్సవాన్ని మనకి ఇండిపెండెన్స్ తర్వాత, ఇండిపెండెన్స్ తీసుకుని వచ్చిన తర్వాత దాన్ని ఏర్పరచుకొని ఆ విధంగా ముందుకు సాగుతున్నాము. అదే పంతాలో మన రామకార్యం కూడా సాగిందేమో అనిపిస్తుంది. ఎందుకంటే 500 సంవత్సరాల పోరాటం ఒక 10 సంవత్సరాలు, 20 సంవత్సరాలు కాదు, అది ఒక 50 సంవత్సరాలు కాదు.
శక్తికి దైవశక్తి తోడైతే ఈ ప్రపంచంలో సాధించనిదంటూ ఏది కూడా ఉండదు. మరి ఆ దైవశక్తి, మన మానవ శక్తి ఎలా ఉంది? మరి దైవశక్తి రావాలి అని అంటే రెండు విషయాలు కావాలి. ఒకటి మంత్రశక్తి, రెండవది యజ్ఞశక్తి. ఇవి రెండు తోడైతే దైవశక్తి ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. మరి అటువంటి కార్యక్రమాలను మొత్తం తెలంగాణలోనే పెట్టింది పేరు. ఆ యజ్ఞాలు కానీ మంత్రాలు కానీ ఇవన్నీ కార్యక్రమాలు దిగ్విజయంగా నిర్వహించడంలో జగిత్యాలకు ఒక మంచి పేరున్నది. అవి రెండింటి ద్వారా మనకు దైవశక్తి తోడవుతుంది. ఏ కార్యక్రమం పెట్టినా తప్పకుండా సక్సెస్ కాగలుగుతాము. ఎందుకంటే మొన్ననే మనం చూసాం, రామకార్యము అసలు ప్రపంచంలో మనిషి పుట్టినప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఒక దైవ కార్యం పేరుతో ప్రపంచమంతా 1000 కళ్ళతో ఎదురు చూసే విధంగా భారతదేశము ఒకటే, వేరు కాదు, ప్రాంతాలు కూడా వేరు కాదు అనేటువంటి భావనను కలిగించినటువంటి రాములల్లా విగ్రహావిష్కరణ ప్రాణప్రతిష్ఠ కార్యక్రమాన్ని మనం చూడడం జరిగింది. బట్ అందుకొరకు ఏంటంటే మరి జగిత్యాలకు ఉన్నటువంటి పేరు ద్వారా అనేక కార్యక్రమాలు చేస్తున్నాము. నిజంగా ఆ రెండు శక్తుల ద్వారా దైవశక్తికి మనకు తోడవుతుంది. ముందు ముందు ఇంకా అనేక కార్యక్రమాలు చేస్తాం. ఒక ప్రాంతము సుభిక్షంగా ఉండాలి అని అంటే అవి కావాలి. కాబట్టి జగిత్యాలకు మనం చూస్తున్న మిగతా వాటికంటే కూడా ప్రశాంతమైనటువంటి వాతావరణము, ఆధ్యాత్మిక వాతావరణం మన జగిత్యాలలో ఉంది. దానికి కారణం ఏంటంటే మనందరం. ఎందుకంటే గడపలో
ఎక్కడ రామనామం జరిగితే అక్కడ ఆంజనేయ స్వామి ఏదో రూపంలో ప్రత్యక్షమై ఉంటాడు.
రామ అంటే చాలు, శ్రీ కూడా అవసరం. ఎందుకంటే అష్టాక్షరి నుంచి పంచాక్షరి నుంచి ఇవి రెండు కలిపితే రామ. ఎంత భక్త సులభుడు అంటే ఆయన రామ అంటే చాలు మన వెంటే ఉంటాడు. ఇంతకుముందు చెప్పారు, ధర్మపురి లక్ష్మీ నరసింహస్వామి దేవాలయంలో కనబడి ఉన్నాడు ఆంజనేయ స్వామి. కాబట్టి ఇంతటి మహత్కార్యం ఇక్కడ జగిత్యాలలో జరగడం మన అందరి అదృష్టం. ఒక్కసారి రామనామం చెప్తాం.
శ్రీరామ రామ రామేతి
రమే రామే మనోరమే
రమే రామే మనోరమే
సహస్రనామ తత్తుల్యం
సహస్రనామతుల్యం
రామనామ వరాననే.
రామనామ.
చిన్నగా శిరసా నమామి. శిరసా నమామి. పీశ తిరులోక ఉజాగర రామదూత తులిత బలధామ అంజని పుత్ర పవన సుత నామ మహావీర విక్రమ భజరంగి కుమతి నివార సుమతి కే సంగి కంచన వరణ విరాజ సువేష కానన కుండల కుంచిత కేశ పాతవజ్ర ధ్వజా.
వినిపించి ఎప్పుడూ లేని విధంగా అందరిలో ఒక విధమైన ఉత్సాహాన్ని, భక్తి రస యుక్తమైనటువంటి అనేక విషయాల్ని అందించినటువంటి ఈ హాలులో రోమ రోమాన రాముని నిలుపుకున్న అంజన్న సంతృప్తి పరిచేలాగా, అంజన్నని సంతృప్తి పరిస్తే రాముని యొక్క రక్ష ఉంటుంది, ప్రపంచంపై ఉంటుంది, మనపై ఉంటుంది. మరి అటువంటి ఒక అద్భుతమైన కార్యక్రమానికి తెర తీసుకుంటూ ఉన్నాం. మన బాలరామయ్య ప్రసన్నవదనంతో దర్శనమిస్తూ ఉంటే ఇక్కడ వాడవాడా, వీధి వీధిలో, ప్రతి గృహంలో ఎప్పుడూ కూడా రాముణ్ణి నామం చేయని వారు కూడా రామనామంతో తరించిపోయారు.
సోమవారం ఎప్పుడు వస్తుందా అని ఆదివారం నుండే ఎదురు చూసేది అందరూ కూడా. మరి అటువంటి ఒక అద్భుతమైనటువంటి రామ అనే రెండు అక్షరాల అద్భుతమైన నామాన్ని నేను నిన్న ఆదిలాబాద్కు వెళ్ళాను. చిన్న చిన్న గ్రామాల్లో కూడా ఎక్కడ చూసినా కాషాయ జెండాలే. ఎంత అద్భుతం అనిపించిందంటే ప్రతి ఊర్లో గడప గడపకు కాషాయ ధ్వజాలతో ఆ ఇళ్ళన్నీ కూడా ఇంకా ముగ్గులు చెప్పుకోలే. సంక్రాంతికి వేసుకున్న ముగ్గులన్నీ పోతాయి, రాముని రాక కోసం ఎదురు చూసే ముగ్గులు ఇప్పటికీ ఉన్నాయి ఆ ఇంట్లో ముందర. అటువంటి అద్భుతమైనటువంటి కార్యక్రమం నిజంగా ఎవరి మనసుల్లో కూడా మొన్నటి వరకు తిరుపతికి వెళ్ళొద్దాం, బాలాజీని చూసుకొని వద్దాం, లేదా యాదగిరి వెళ్దాం, లక్ష్మీ నరసింహస్వామికి చూసుకొద్దాం అనుకున్న వాళ్ళంతా కూడా ఎప్పుడెప్పుడు అయోధ్యకు వెళ్దామా, ఎప్పుడెప్పుడు మా రామన్నను చూసొద్దామా అనే తపనతో ఉన్నారు ఇప్పుడంతా భారతదేశ ప్రజలంతా కూడా. రోజుకు 5 లక్షల జనం వస్తూ ఉంటే అది తనివి తీరా చూసే కొద్దీ ఇంకా చూడబుద్ధి అవుతుందట. వెళ్ళండి వెళ్ళండి అంటే కూడా కదలకుండా ఎంతమంది కన్నుల నుండి నీరు తీసుకుంటూ ఆ స్వామిని చూస్తూ ఉంటే మనకు వాట్సాప్లలో వచ్చే ఫోటోలను చూస్తేనే ఒక అద్భుతమైన అనిర్వచనీయమైనటువంటి ఒక అద్భుతమైనటువంటి గోచరం కనబడుతూ ఉంది బాలరాముడు. మరి ఇటువంటి బాలరాముడు శిలారూపంలోనే ఇలా అది కాకుండా తన కోసం చేసుకున్నదైతే తన గృహంలో చేసుకుంటాడు, దేవాలయ ప్రాంగణంలో చేసుకుంటాడు. కానీ ఇది లోక సమస్త సుఖినో భవంతు. వచ్చే కాలం అంతా రామకాలం కావాలి, రామరాజ్యం రావాలి, బలీయమైనటువంటి ఒక అగ్రరాజ్యంగా మన భారతావని రూపుదిద్దుకోవాలనే ఒక మంచి తలంపు దొరికిన వాడు మహాపురుషుడు ప్రధానిగా. అటువంటి ప్రధాని మనం ఎప్పుడు ఎక్కడ చూడలేదు, స్వాతంత్రం రాకముందు కానీ వచ్చిన తర్వాత కానీ.
భక్తులచే శోభాయాత్ర నిర్వహించడం జరుగుతుంది. 7వ తేదీ ఉదయం స్థానిక వాసవి వెల్ఫేర్ ఫంక్షన్ హాల్లో ఉదయం 8 గంటలకు అహోరాత్ర హనుమాన్ చాలీసా పారాయణం ప్రారంభమవుతుంది. అదే సమయంలో మణిసూక్త హోమం కూడా ప్రారంభమవుతుంది. సాయంత్రం 5 గంటలకు 1,00,000 తమలపాకుల పూజ ఆంజనేయునికి చేయడం జరుగుతుంది. తిరిగి 8వ తేదీ గురువారం రోజున ఉదయం 8 గంటలకు అహోరాత్ర హనుమాన్ చాలీసా పారాయణం సమాప్తి జరిగిన తర్వాత సీతారాముల కళ్యాణం పట్టాభిషేకం చేయడం జరుగుతుంది. అందరూ కూడా జగిత్యాలలో వివిధ సత్సంగములు, దేవాలయం నుంచి వచ్చిన పుర ప్రముఖులతో ఈరోజు సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. అందరి సహకారంతో రామకార్యంలో అందరం పాలు పంచుకోవాలనే భావనతో ఈ కార్యక్రమాన్ని రూపొందించడం జరిగింది. అందరూ కూడా ఇందులో పాల్గొనించండి. ప్రతిరోజు కూడా స్వామివారి ప్రసాదంగా అన్నప్రసాదం, అల్పాహారం కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఇందులో అందరం పాల్గొని తరిద్దాం. జై శ్రీరామ్.
ఈరోజు మనకు చాలా సుదినం. రాముడు, బాలరాముని యొక్క విగ్రహ ప్రతిష్ఠ సందర్భాన్ని ప్రతి ఒక్కరి హృదయం లోపల రాముడు ఆనాటి యుగం లోపల మనం లేకున్నా ఈరోజు ఆ యుగానికి ఒక నాంది, ఒక బాట వేసే బాట లోపల మనం ఉండడము మన జన్మ ధన్యం. అందులో భాగంగానే ఈ కార్యక్రమంలో ప్రతి ఆధ్యాత్మిక కేంద్రమైన జగిత్యాలలో ప్రతి దేవాలయం సత్సంగాల నుండి ఇది మన ఇంట్లో ఏ కార్యక్రమం చేసుకుంటే బంధువులు పిలుచుకుంటున్నామో ఈ భగవంతుని కార్యక్రమం మనం అందరం బంధువులందరినీ సమకూర్చుకొని ఇందులో భక్తిని వారి ఇంటికి పంపిస్తే వారి ఇంట్లో వాళ్ళ సంతానకు వాళ్ళ వారసు ఈ రామనామాన్ని, హనుమంతుని యొక్క హనుమాన్ చాలీసాను ఇచ్చే భాగ్యాన్ని మన జగదాలకు దక్కుతుంది. కాబట్టి అందరు పాల్గొనండి, తరించండి.
75వ గణతంత్ర శుభాకాంక్షలు. మనం ఈరోజు చేపట్టబోయే కార్యక్రమంకి అందరి సహకారము చెప్పింది అందరికీ చాలా బాగా అనిపించింది. మీ అందరి ఇన్వాల్వ్మెంట్ అయినందుకు ఆనందంగా ఉంది. మీ అందరి సహకారంతోనే ఇది ముందుకు పోతుందని ఆశిస్తూ జై శ్రీరామ్.